ఓ ఏందా డ్రాగన్ చూపిస్తున్నావా? అబ్బే, ఇది డ్రాగన్ మాదిరి ఉండే ఎండు తాటాకు చేప, అదే రిబ్బన్ ఫిష్. మీ ఊర్లో ఏమంటారో కమెంట్ చేయండి. ఈ చేపతో వంకాయలు కలిపి ఇలా ఉడుకుడుగ్గా పులుసు పెట్టుకుంటే ఆహా సూపర్ అంతే. ముందుగా శుభ్రంగా తాటాకు చేప ముక్కలను కడుక్కుని పసుపుతో నలుగు పెట్టి ఇలా సిద్ధంగా ఉంచుకున్నాక ఓ గిన్నెలో నూనె వేసి వేడి చేసుకుని ఈ ముక్కలను ఆ నూనెలో వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ. మరి ఈ ఆదివారం మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కమెంట్ చేసేయండి. సరే, ఇక ఇప్పుడు చేప ముక్కలు ఫ్రై చేసిన ఆయిల్ను ఓ బాండీలో వేసుకుని ఈ పోపు సామాన్లను వేసుకుని చిటపటలాడాక ఇలా ఉల్లి ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేయించుకున్నాక కాసింత ధనియాల పొడి వేసి అలా తిప్పుకున్నాక ఇప్పుడు టమాటా ముక్కలు వేసి అవి కూడా మగ్గాక ఇప్పుడు మన కూరగాయల్లో రారాజు వంకాయ ముక్కలను వేసి అలా అలా తిప్పుతూ ఇలా మగ్గించుకున్నాక కాసింత పసుపు, రెండు స్పూన్ల కారం వేసి ఇప్పుడు star item of the day fry చేసి పెట్టుకున్న ఎండు తాటాకు చేప ముక్కలను వేసి అలా అలా తిప్పి ఇలా మూతెట్టి అలా మూత తీస్తే ఇలా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో సరిపడినంత చింతపండు రసాన్ని పోసుకుని అలా అలా తిప్పుకుని మూతెట్టి కూర దగ్గర పడనిచ్చి మూత తీస్తే బుడబుడ అంటూ ఉడుకుగా ముక్కలన్నీ కూడా రంజుగా ఉడికిన కూరలో చాలకపోతే ఇంకాస్త ఉప్పేసుకుని ఇప్పుడు కొత్తిమీర వెల్లుల్లి రెబ్బలను వేసుకొని అలా అలా అన్నీ కలిసి ఇలా తిప్పుకొని అలా మూతెట్టి ఇలా తీస్తే ఆహా, తాటాకు చేపలతో ఎండు చేపల పులుసు ఉడుకుడుకుగా సూపర్ అంతే.